మెడలాదేవి నేను వెళ్ళిపోతున్నాను భగవంతుడు రారాజు మల్లయ్య.
ఏ
బామా మెడలమ్మ నీకు సాటుకు సమతీనే బామా, సాటుకు
నే బామా నే బామా
సమతినే
తెస్తానే బామా
చల్లగుంజల చల్లగుంజల
లకడా బామా అవతల పోరమ్మా బామా
నీకు
బామా
కట్టిదాకా పోతా
బామా
సాలెల్లా
పోతా బామా.
బామా మేడల వెళ్ళిపోతున్న భగవంతుడు రారాజు మల్లయ్యరా. ఓ బామ మేడలమ్మ ఆయన వెళ్ళిపోతున్న దేవి పర్వతాలని ఈ బామ బంగారు మాయమాలు పైరవాని భగవంతుడు రారాజు మళ్ళీ అగ్రమని కోపానికి వచ్చిండు. ఏమే ఓ బామ మేడలమ్మ నీకు సముద్రం వేసి కచ్చి బామ సాటికి ఎదురులు కట్టి సల్లగుంజ కాడ సల్ల ఏ బిద్ద నిన్ను సల్లే రాకుంటే సంకల గుర్తు బిద్ద ఓ బామ మేడలమ్మ. చేలు సాటుకు సమితీనే బామ
నే బామా నే బామా నే బామా
సల్లగుంజల కాడ
గడా బామా
సముద్ర బోరమ్మ బామ
మా బామా నీకు పెట్టి విద్దా బామా
నీకు సట్టిదాకా పోతా
పోతా బామా కాలెల్లా పోతా బామా.
సాలెల్లా పోతా బామ బామా మేడలమ్మ నేను వెళ్ళిపోతున్నా.
ఏమిరా గొల్లవాడ పోతా పోతానని బాగానే దుంకుతున్నావు కానీ ఏమిరా గొల్లరాజా? అవునవ్వా నర్సవ్వా, ఇంటికి నాకంటే మంచిదట దొరుకుతుందా?
ఉమ్. దొరుకుతుందా అంటే దొరకపోతే ఏం చేస్తుంది ఇక?
నాకంటే చక్కటి సిరి దొరుకుతుందా ఈయనకి? చెప్పు.
ఏడూర్లే
పోతా పోతా పోతానని దుంకుతున్నావు కానీ
ఎక్కడ లేకుండా చినుకులు పడకపోతా
కొనుకొచ్చుకుంటావా?
కొనుకొచ్చుకుంటా.
ఆవురా గొల్లోడా, నువ్వు ఒకవేళ గంగెద్దులోళ్ళు పిచ్చకుంట్లోళ్ళు ఎవరు ఇంటికన్నా పోయినావు అనుకో, వాళ్ళు నిలబడ్డ అలుగు చల్లుకుంటారు కానీ నీకు పిలిచి పిల్లనైతే ఎవరు ఇయ్యరు.
ఇయ్యరంట
ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు. నీకు పిలిచి పిల్లను గంగెడ్లోళ్ళు బావేదులోళ్ళు కుంటిది గుడ్డిది కుంటిది అయితే నీకు అసలు చెయ్యి ఊపది.
దాని ఒకటే చేతుండే, ఒకటే కన్నుండే.
అయ్యో గుడ్డిది కన్ను కొట్టది. అవసరం అనుకుంటే నువ్వు నిలబడి అక్కడ అలుగు చల్లుకుంటా కానీ నా కాలికి దుమ్ము కూడా దొరకదు నీకు.
బామా మెడలమ్మ ఇవల్ల ఈరోజు దేవి ఒరే గొల్లోడరా నీ మీద మన్నవాడ గొల్లోడా, నీ మీద దుమ్మువాడరా గొల్లవాడా అని మరి నీ కుంటిది కాలు పది ఈతుంటది, చెయ్యు పది గుడ్డిది కన్ను కొట్టది, మరి పిచ్చకుంటది గంగెట్లది. అది కాకుండా కానీ ఎవరు నీకు పిల్లని ఎవరు అని ఇంత మాట వలికింది మేడలమ్మ. ఓ మా ఓ బామ మేడలమ్మ అందుకే అంటారు దేవి ఇప్పటికైనా అప్పటికైనా అత్తి మిత్తిని కాసు గడి గండము కాసు ఓపిక ఊరిని కాసు అంటారు బామ. అహం ఎక్కడ బా ప్రారంభం అయితే పతనం కూడా అక్కడే ప్రారంభం అవుతుంది అంటారు బామ.
మనకు దగ్గర సెట్ అక్కడ.
ఓ బావ మేడలమ్మ, ఇవల్ల ఈ రోజు దేవి ఇక ఎగిరిత పడబోకు, వచ్చేది ఎండాకాలం ఎగిరితలేస్తుంది బావ. ఆ అందుకే అంటారు, ఉన్ననాడు నవ్వరాదు మానవుడు, లేనాడు ఎరవరాదు అంటారవ్వా. నరం మీద పుండు పుడితే మానవోదు, మాట మాట్లాడితే కడుపు నిండది. ఆ మంచు కుడితే చెరువు నిండబోదు అవ్వలారా. నరం మీద పుండు పుడితే మానది. మనిషికి శ్రీమంతము సాయసిద్ధము కాదు, మరి గరీబుతనము సాయసిద్ధం అంటారు. ఇవాళ ఈ రోజు దేవి ఉన్నదని నవ్వుతున్నావు కానీ ఈయన వెళ్ళిపోతున్నాను భగవంతుడు రారాజు మల్లయ్య. దేవరాజు మల్లయ్య దేవుడు మల్లయ్య,
దేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య, అయ్యా దేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య, మల్లయ్య రాజు మల్లయ్య, రాజు మల్లయ్య, రాజు మల్లయ్య.
దేవరాజు మల్లయ్య మల్లయ్య, అయ్యో రారాజు మల్లయ్య రాజు మల్లయ్య, ఆడికెళ్ళి దేవుడు ఏడవదడమ్మా,
ఏడవోతడమ్మా, ఆడికల్లే దేవుడు ఏడవోతడమ్మా, అలు ఎక్కిపోతాడమ్మా, ఎక్కాలని కొండలు ఎక్కిపోతాడమ్మా.
ఎక్కారాని కొండాలు ఎక్కిపోతాడమ్మా. దేవుడే మల్లయ్యో
దేవరాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య,
దేవరాజు మల్లయ్య దేవుడు మల్లయ్య,
దేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య, మల్లయ్య, రాజు మల్లయ్య, రాజు మల్లయ్య, రాజు మల్లయ్య.
అయ్యో రారాజు మల్లయ్య రాజు మల్లయ్య. భగవంతుడు రారాజు మల్లయ్య కిరణ కోపానికి వచ్చి దేవుడు దేవరాజు మల్లయ్యనే.
ఏ
భగవంతుడు రారాజు మల్లయ్య కానాడు దినమనాడు మాయమాలు దిగిండు. ఇవల్ల ఈ రోజు ఓ బామ మేరలమ్మ, ఇవల్ల ఈ రోజు బామ అనరాని మాట్లాడుతున్నవే ఓ బామ మేడలమ్మ అని. ఆ భగవంతుడు రారాజు మల్లయ్య మరి మాయమాలు దిగిండు. దేవుడు మారుగొట్టి మారువేషం కడుతున్నా అని మరి గురుడు బండారు తీసి మరి ఒళ్ళు మీద కొట్టుకోగానే ఆగో బంగల్లింగం అవతారం ఎత్తిండు రారాజు మల్లయ్యో. మరే భగవంతుడు రారాజు మల్లయ్య మరి బంగారులింగం అవతారం మీద రారాజు మల్లయ్య మరి గానాడు దిననాడు దేవుడు దేవరాజు మల్లయ్య మరి ఏమి చేసిండు? ఆ భగవంతుడు రారాజు మల్లయ్య బంగారులింగం అవతారం మీద మరి మాయమాలు దిగిండు. ఆగో.